Hello everyone, welcome to Usha Kiran fashions. ఈరోజు మనం హ్యాండ్స్కి thread piping ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. చూడండి, ఇది లావ్ థ్రెడ్, ఇది లావుగా వస్తుంది piping, ఇది సన్న థ్రెడ్. మనం సన్న థ్రెడ్తో piping ఎలా చేయాలో చూద్దాము. అసలు వేసామా అన్నట్లుంటుంది, చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఫస్ట్ పీస్ క్లాత్ని తీసుకోవాలి. తర్వాత థ్రెడ్ని క్లాత్ ఎంత ఉందో అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక సైడ్ స్టిచ్ వేసుకోవాలి. దీనికి సింగిల్ పాదం ఏం అవసరం లేదు, నార్మల్ పాదంతోనే thread piping ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఒక సైడ్ ఇలా ఫోల్డ్ చేసి క్లాత్ చూసి వేసుకోండి. స్టిచ్ ఇలా లైన్గా థ్రెడ్ పక్కన నుంచే వేసుకోవాలి, మరీ దూరంగా వేసుకోకండి. మరి థ్రెడ్ పైన వచ్చే అవకాశం ఉంటుంది ఒక్కొక్కసారి. థ్రెడ్ జరుపుకుంటూ నీట్గా ఒకే లైన్లో వచ్చేటట్లు స్టిచ్ వేసుకోండి. చిన్న చిన్న టెక్నిక్స్ తెలిస్తే చాలు, మనం ఏదైనా ఈజీగా స్టిచ్ చేయొచ్చు అండ్ మోడల్స్ కూడా స్టిచ్ వేయచ్చు. piping పెద్ద కష్టం ఏం కాదు, చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు. ఇలా సన్నటి piping చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. చూడండి, ఒక సైడ్ ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా, ఇంకో సైడు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ చేయండి. కటింగ్ లోపల సైడ్ వెళ్ళిపోతుంది మనకు క్లాత్. టూ ఫోల్డింగ్స్ చేసి స్టిచ్ వేసుకోవాలి. అసలు piping వేసామా అన్నట్లు ఉంటుంది, అంత బాగుంటుంది హ్యాండ్స్కి సన్నటి piping వేసుకుంటే. కొంతమంది లావ్ piping ఇష్టపడుతుంటారు, లావ్ piping అయినా ఇదే పాదంతో వేసుకోవచ్చు, సింగిల్ పాదం ఏం అవసరం లేదు. చాలా నీటుగా వస్తుంది. మనం నీటుగా ఫినిషింగ్ స్టిచ్ చేసే దాంట్లో ఉంటుంది. ఏదైనా కాన్సన్ట్రేషన్ పెట్టి స్టిచ్ చేస్తే నీట్గా వస్తాయి. ఏదైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళకి నా ఛానల్ చాలా బాగా యూజ్ అవుతుంది. స్వీయింగ్ టిప్స్ అండ్ టూల్స్ చెప్తూ ఉంటాను, టెక్నిక్స్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వివరంగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. piping వేసుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ని తీసుకొని piping చూడండి, థ్రెడ్ piping ఉన్న సైడు హ్యాండ్ కింద పెట్టుకోవాలి, క్లాత్ కింద పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, థ్రెడ్ ఉన్న సైడ్ మాత్రం బయటికి కనిపించేలాగా పెట్టుకొని స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. అసలు piping వేసినట్టు కూడా అనిపించదు, అంత చాలా బాగా నీట్గా ఫినిషింగ్ వస్తుంది.
నా Instagram I D Usha Kiran fashions. మీకు ఏదైనా డౌట్ ఉంటే అందులో మెసేజ్ చేయండి, షూర్గా రిప్లై ఇస్తాను. ఇంకా ఏదైనా మోడల్స్ కావాలన్నా నాకు జస్ట్ మెసేజ్ చేయండి, డ్రాఫ్టింగ్ చేసి మీకు సెండ్ చేస్తాను నేను. అలాగే ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్లో అయినా తెలియజేయండి, షూర్గా రిప్లై ఇస్తాను. చూడండి, piping ఇలా నీట్గా వేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకుంటూ కింద ఉన్న క్లాత్ పైన క్లాత్ ఇలా నీట్గా హరీబరీగా లేకుండా కాస్త నిదానంగా వేసుకోండి, ఏదైనా ఈజీగా వచ్చేస్తుంది. piping చాలా బాగా వచ్చింది, నీట్గా అసలు వేసామా అన్నట్లుంది. చూడండి, చాలా నీట్గా ఫినిషింగ్ వచ్చింది కదా, కనిపించి కనిపించినట్లు. I hope ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి stitching videos and stitching tips కోసం ఉషా కిరణ్ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks అండి అందరికీ. Thank you very much.